ఆడలేరు మందారీలు జాడలేరాయే.
గిరునాని మందారీలు రామ రామ.
రామ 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 రామ.
గిరున మంత్రులు ఎనకగ మళ్ళీ రారు ఎనకగ మళ్ళీ సత్యనాగల కొండారమ్మో రామ రామ.
సత్యనాగల కొండారమ్మ రామ రామ,
సత్యనాగల కొండారమ్మ రామ రామ.
సత్యనాగల కొండారమ్మ రామ రామ,
అమ్మ నిర్మలాల కొండారమ్మ రామ రామ.
నిర్మలాగల కొండారమ్మ రామ రామ,
నాలుగుండ పట్టాలంబు మంతరీలుగా
నాగలకొండ పట్టాలము మందరేలుగా
అమ్మ మంతరీలు వస్తారమ్మ రామ రామ.
మందరేలు వస్తారమ్మ రామ రామ.
అలలలలలలలల. ఈ ఆరాజు మంతరీలు మంతరీలు.
రామ
అయ్యా రాజమునియా, ఎక్కడ వేసిన ఒక వెళ్ళనైనా మరి పిల్లవాడు బాగలేడు, పిల్లవాడు మాకు దొరుకుతలేడు.
ఆహా ఆ
ఊరున్న చోట ఒకళ్ళ పట్నం ఉన్న చోట పడమట మల్లాని రాజ్యం, తూర్పు దుల్లాని దేశమైన ఎక్కడ తిరిగినా పిల్లవాడు లేడు తండ్రి.
రామ.
ఆ పిల్లవాడు లేనప్పుడు
రాజనారదుడు కళ్ళవారు చూసిండు, ఒరే మంత్రులారా, నా శిలలక పిల్లగాన్ని తీసుకొచ్చిర్రా?
ఎక్కడ తిరిగినామయ్యా, ఎక్కడ పోయినా దొరకలే.
పిల్లగాడు దొరకలే.
నీ చెల్లెకి దగ్గర పిల్లగాడు దొరకలే.
దొరకలేదా? మీరు తోలాడలేదా?
దేవులాడు దేవులాడు మా మొక్కలు చూస్తే కనిపిస్తలేవు కళ్ళ మంత్రికి.
దేవులాడుకు వచ్చినాం మంచిగా, నాలుగు రాజ్యాలు తిరిగి వస్తున్నాం నీ గురించి.
మొఖాలు మొఖాలు పొద్దుగాల సంది ఎండకు తిరిగి కాబట్టి ఆడబట్టినాయి,
అందుకని తిరిగినందుకే ఆడబట్టినాయి.
ఆ
పని చేసారు కాబట్టి ఆడబట్టినాయి.
అవును
అయ్యో చక్కని మంత్రులారా, మంత్రుల నుంచి కాలేదు, స్వయంగా నేనే వెళ్తానన్నాడు రాజనారదుడే. స్వయంగా నేనే వెళ్ళిపోయి నా చెల్లెల దగ్గర భర్తను తీసుకొని వచ్చి ఒకవేళ లగ్నం చేసినాడు.
బాబు.
ఒకవేళ రాజనారదుడైనా రాజనారదుడమ్మా, నా చెల్లెల దగ్గర భర్త దొరకాలంటే కాళ్ళు ముఖం లేని కర్ర మొండలి ముక్కు ముఖం లేని ముద్ద లింగాల దోయడ దొరకరావాలనుకోని రాజనారదుడు మేడిగడ్డల మేఘరథాన్ని శృంగారించుకున్నాడు రాజనారదుడే. ఇప్పుడే వెళ్ళిపోతే తూర్పున తుల్లాని పడమట బల్లాని ఉత్తరం రోగొండ దక్షిణం ధర్మపురి నాలుగు రాజ్యాలు నగముఖ దేశాలు తిరిగైనా సూరమకు దగ్గర పిల్లగాని దశలల్లడే కడకడల్ల వారి గడ్డల్ల వారి కొంచెన్న కులదవుడు పంచన్న బాబాతుడమ్మ. రామ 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 దేవ మారుబావ రామ రామ రామ
రామ రామ రామ దేవయుమానుభావ రామ రామ రామ.
రామ
రామ ఓ రామ రామ తలాంగ దక్కదిమి
తై తై తరిగ తై తై గదిగ
రామ ఓ రామ రామ దేవ మానుభావ రామ ఓ రామ రామ
రామ రామ రామ
దేవ
రామ రామ రామ.
నల్లనయ్య గోపాల స్వామి నరుడనే నల్లనయ్య గోపాల స్వామి
గోపాల స్వామి
నరుడనే నల్లనయ్య గోపాల స్వామి
నరుడనేమి చేతు నల్లనయ్య గోపాల స్వామి.
ఆడలేడు నారదుడే ఇక గాడగుడలేడా ఆడలేడు నారదుడే.
ఆడగూడలేడా ఆడలేడు నారదుడే.
రామ ఓ రామ రామ దేవ మానుభావ రామ ఓ రామ రామ
హరే రామ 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 రామ
దేవ మానుభావ రామ ఓ రామ రామ.
రామ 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 రామ
వైకుంఠధామ వరదపుత్ర వైకుంఠధామ వరదపుత్ర వరమీయగ రామ వైకుంఠ రామ వరదపుత్ర
రామ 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 దేవ రామ రామ రామ.
వైకుంఠధామ వరదపుత్ర వరమీయగ రామ వైకుంఠధామ వరదపుత్ర.
రామ రామ రామ
ఏడు కొండల వాడు ఎక్కడ రమణ ముక్కుల వాడ అనాథ రక్షక గోవింద.
రామ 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 దేవాయ రామ రామ రామ.
ఇది విధంగా నారదుడు ఒకవేళనైనా పిల్లవాడి గురించి వెతుకుతుండగా కొలబడ వైకుంఠ వాసుడు దేవజంగమయ్య కల్లవారు చూసినాడు. ఆ శివుడు జంగమయ్య ఆ జంగమయ్య కళ్ళ చూసి ఒకవేళ నాడు ఎటువంటి పిల్లవాడిని తీసుకొస్తాడు. మరి ఒక్కవేళనైనా బ్రహ్మదేవుని దగ్గర పోయిండు శంకరుడు శివజంగమయ్య. ఆ బ్రహ్మదేవుని దగ్గర పోయే తమ్ముడా బ్రహ్మదేవ, కటకట్ట మారి కట్టల్ల మారి కుంచల్ల కొలుతురు ఈ పంచన్న పాపిష్టివాడు దేవా నారదుడు పిల్లవాడి గురించి పోతున్నాడైనా అది నా వశం కాదు. ఒకవేళ తమ్ముడా బ్రహ్మదేవ విధి విధంగానైనా సృష్టి చేసి పిల్లవాడిని చూపించే బాధ్యత
హరికృష్ణ ట్యాంక్ నిన్నది.
పిల్లవాడిని చూపించే బాధ్యత అని చెప్పి బ్రహ్మదేవుని చెప్పినాడు రామ
బ్రహ్మదేవుని చెప్పినాడు రామ రామ.
బ్రహ్మదేవుడు చెప్పినాడే రామ రామ. ఆ దేవ జంగమయ్యా జంగమయ్యా బ్రహ్మదేవునికి ఒకవేళ చెప్పినప్పుడు బ్రహ్మదేవుడు సరే మంచిదన్నాడు.
రామ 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 రామ.
ఏమని మాటలంటాడమ్మో రామ రామ.
ఏమని మాటలంటాడమ్మో రామ రామ.
ఆ, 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 ఆ. ఏమని మాటలంటాడమ్మో బ్రహ్మదేవుడు.
ఏమని మాటలంటాడమ్మో బ్రహ్మదేవుడు.
సరే మంచిదన్నాడు. అన్న శంకరుడు చెప్పనేలా నేను చెయ్యనేలనన్నాడు.
రామ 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 రామ.
నేను చెప్పనేలా ఒకవేళ చెయ్యనేలని చెప్పి ఆ సక్కని బ్రహ్మదేవుడమ్మా ఏమంట ఉన్నాడమ్మా బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఒకవేళ వేరే వాడిని చూస్తే అవును కాదు, ఒకవేళ ఈ విధంగా ఎట్టుండును అని చెప్పి బ్రహ్మదేవుడు ఒకవేళ పటవారి బ్రహ్మదేవుని మహిమతోటి వచ్చేటితో వల్ల పోయేటి పాట లోపడనైనా ముక్కు ముఖం లేని ముద్దాయి లింగము, కాలి అయ్యలేని కరా మొండి లింగము అవతారం ఎత్తినాడా. చక్కని బ్రహ్మ మానస పుత్రుడమ్మా. వచ్చేటి వల్ల పొక్కేడు వాళ్ళు చక్కని మరి ఒకవేళ చెట్టుల చెట్టు కింద బ్రహ్మ మానస పుత్రుడు కాలి చేయలేని కరా మండి లింగము, తాని ఒకవేళ ముక్కు ముఖం లేని ముద్దాయి లింగము లెక్క తయారయ్యి ఒకవేళనైనా తయారయ్యి చెట్టు మొదటున్నాడమ్మో రామ రామ. చెట్టు మొదటున్నాడమ్మో బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు
సక్కనొక బ్రహ్మదేవ బ్రహ్మదేవ
సకలోక బ్రహ్మదేవ బ్రహ్మదేవ.
కాలేని కళ లింగము, ముక్కు మొక్కులేని ముద్దాయి లింగము లేక చక్కన అవతారం ఎత్తుకొని చెట్టు మొదటున్నాడమ్మా.
రామ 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 రామ
రామ రామ రామ రామన్న రామ
రామ రామ రామ రామ రామ.
అలలలలలలలలలల. ఆ సక్కని బ్రహ్మదేవుడు ఒక్కళ్ళ చెట్టు మొదలు ఒకటి ఉన్నాడా రామ రామ. ఆ బ్రహ్మదేవుడు ఒక్కవేళ చెట్టు మొదట ఎప్పుడు కూర్చున్నాడో
ఆ
ఆ రాజా నారద నారద తను కళ్ళ చూస్తున్నాడమ్మా అమ్మలారా. అలనాడు ఒకవేళ ముగ్గురు త్రిమూర్తులు వచ్చి ఒకవేళ కనుక మా తోడు ఒత్తి చెట్టు కింద కూర్చుండబెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ అంతలోనే నారద దేవనాథుడు,
ఆయ్
అంతలోనే నారద రాజనాథుడు అడవి లోపల తిరగబట్టిన రామో రామ, అడవి లోపల తిరగబట్టిన రామో రామ,
అడవి లోపల తిరగబట్టనే రామ రామ
అడవి లోపల తిరుగుతున్నాడమ్మా.
రామ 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 రామ
రామ రామన్న రామ రామ రామ,
రామ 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 రామ.
చిన్నవాడు నారదుడు నారదుడు
చిన్నవాడు నారదుడు నారదుడు.
రాజా భూపతి అడవి లోపల తిరుగుతుండగా చిన్నగా ఒకవేళ కొట్టాడు ఎండ లోపల పెట్టాడు గాలి లోపల చెట్టు కిందకు వస్తున్నాడమ్మా.
రామ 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 రామ.
ఒద్ది చెట్టు కింద ఎలా వచ్చిండు నారదా నారదా. ఆ చెట్టు కింద ఎలా వచ్చిండు? ఒకవేళ కనుక కాళ్ళు చేతులు లేని కరాలింగం, ముక్కు ముఖం లేని ముద్దాలింగము. ఆ చెట్టు కింద ఎలా వచ్చుడు ఈ పిల్లవాడు? ఒకవేళ అటువంటి వీళ్ళ పిల్లవాడితో మాట్లాడుతని చెప్పి, అయ్యా బాలవీరుడా, అయ్యో బాలవీరుడా, నీ పేరేమిటి? నీ పేరే నోరు లేనట్టుంది. కాళ్ళు పనిచేస్తున్నాయా? కాళ్ళు కాళ్ళు పనిచేస్తున్నాయా? చేతులు ఏం పనిచేస్తున్నాయా? చేతులు కూడా ఏం పనిచేస్తలేవు. అయ్యా మరి నీ పేరేమిటి?
చేతులు చేస్తలేవు, కాళ్ళు చేస్తలేవు.
పేరేమిటంటే కూడా చెప్తలేడు. అయ్యా మరి నా చెల్లుంది, నా చెల్లెకి ఒకవేళ నీకు ఇచ్చి పెళ్లి చేస్తా, చేసుకుంటావా? అమ్మో, పెళ్ళైన వరకు బాగా సంతోషం అవుతుంది.
పెళ్ళంటే హుషారవుతుంది.
పెళ్ళి అంటే బాగా సంతోషం అవుతుంది అయ్యా నీకు. ఖాళీ చేతులు ఏం పని చేస్తలేవు, ఏం చేస్తావా చేసుకొని? అయ్యయ్యో బాలుడా బాలవీరుడా, రాజనాథుడు ఒకవేళ సంతోషపడుతుండు ఆనందపడుతున్నాడైనా నేను అనుకున్నది అంతే, ఒకవేళ నాకు దొరికింది అంతే ఉన్నది. ఇవాళ ఒకవేళ రాజనారదుడు అటువంటి కనుక నేను ఏమంటా ఉన్నాడు, నేను కోరుకున్న కోరిక నాకు ఉంగలబడ్డది.
సంతోషపడతాడమ్మో రామ రామ, సంతోషపడతాడమ్మో రామ రామ, ఆనందపడతాడమ్మో రామ రామ. చెల్ల దొరికారు చెల్లెలా సూరమ్మ,
దొరకని చెల్లెలా సూరమ్మ,
నీకు తగ్గ పిల్లవాడే నా చెల్లెలా,
నీకు తగ్గ పిల్లవాడే నా చెల్లెలా,
నీకు తగ్గ పిల్లవాడు నా చెల్లెలా,
నీకు తగ్గ పిల్లవాడు నా చెల్లెలా,
నాకు లభించనమ్మా సూరమ్మ.
నాకు లభించనమ్మా సూరమ్మ.
చాలా కాళ్ళు ఎదురు లేని రామ రామ రామ,
రామ రామ.
కరముండి లింగమమ్మ సూరమ్మ.
కరమండి లింగమమ్మ సూరమ్మ.
ఆ రామ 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 రామ,
యా రామ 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 రామ.
దొరికిండు చెల్ల సూరమ్మ. కాళ్ళు చేతులు లేని కరాలింగం, ముక్కు ముఖం లేని ముద్దాలింగం, నీకు తగ్గ పిల్లవాడు దొరికిండు.
ఆ
మంచి వారికి ఇచ్చి పెళ్లి చేస్తాను నా చెల్లెకు. ఒకవేళ మా చెల్లె గర్భాన మగ పిల్లవాళ్ళు పుడతారు,
ఆ
పిల్లవాళ్ళు పుడితే ఒకవేళ నాకు అటువంటి ఆడపిల్లలు పుడితే నా చెల్లెలు కొడుకు ఏమని వస్తుంది?
ఆ
మంచి పిల్లవానికి ఏను నా చెల్లె పెళ్లి మంచిగా అంటాడు నారదా. కడుపుల కత్తెరలు నోట్ల బెల్లాలు గల్లవాడు ఒకవేళ రాజనారదుడైనా చిన్నగా ఒకవేళ కనుక ఆ పిల్లవాడిని అమాధారం ఎత్తుకొని ఒకవేళ రథం లోపల కూర్చుండబెట్టుకొని నాగులకొండ పట్టణం లోపల ఎవరన్నా చూసినట్టుకుంటే నారదుడు ఒకవేళ వాళ్ళ చెల్లకు ఇటువంటి పిల్లవాడిని వేస్తారని నా మీద ఎంతమంది అసురుసురు అంటారని చెప్పి ఒకవేళ రాజనారదుడు బంగారు రథాన్ని తీసినాడు. ఒకవేళ కనుక మానుబ్రహ్మ మీదకి వెళ్ళి కప్పిండు. చిన్నగా రాజనారద రథమైన మలిపినాడా, గున్న గున్నగా రాజనారద గున్నమావిడి సందమేమో వచ్చిన దారిన ఆయనకు మళ్ళీ వెళ్ళిపోతున్నా నారద.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రాఘవ
నాగలకొండ పట్టణముగా రాజనారదుడు ఎర వస్తూ ఉన్నాడా.
రామ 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 రాఘవ రామన్న రామ
నమ్మినాగలకొండ మేర్వనాగలకొండ సత్యనాగలకొండ పట్నమే.
రాఘవ రామన్న రామ
నాగలకొండ ఎర వచ్చినాడు గారాజా నారదుడుగా.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
నాగలకొండ పట్నం ఎర వచ్చి నారదా.
రామ రామ రామన్న రామ రామ రామన్న రామ.
ఆ కమలాంచి మేడ ముందలు ఏల వచ్చిండు బామ కమలాంచి బామ కమలాంచి అని చెప్పి ఆర్చుకూత పెట్టిండే రామ.
ఆశీర్వాదం పెట్టిండే ఓ రామ,
తై తొందరగా తా తొలకిన కదా మీ తా తొందరగా ఆర్చుకూత పెట్టిండే రామ.
ఆ,
ఆశీర్వాదం పెట్టిండే ఓ రామ,
పిడపప్పాలే పిండు నారదుడు.
పిడమలే పిండు నారదుడు.
రామమ్మ ఓ బామ ఓ బామ
రామమ్మ ఓ బామ ఓ బామ
ఓ బాబా ఓ బాబా
ఓ బామ కమలాంచి కమలాంచి
ఓ బాబా కమలాజీ కమలాజీ
ఓ బామ కమలాసి కమలాసి
ఆర్చుకూత పెట్టేనే ఓ రామ.
అంతకూడ పెట్టేరే ఓ రామ,
పిడపప్పాలే పిండు ఓ రామ.
పెడమలే పిండు ఓ రామ.
బామ బామ అని చెప్పి ఒకవేళ ఆర్చుకోత పెట్టి పిడపప్పు లేపినప్పుడు
ఆ
బాబా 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 కమలాంజి కమలాంజి అన్నప్పుడు అమ్మవారు ఒకవేళ కమలాంజి దేవి
ఆ
ఆ తల్లి కమలాంజి చెవుల వారం విన్నది కళ్ళవారు చూసినది రామా. చెవుల వారం విన్నది కళ్ళవారు చూసింది నెత్తి మీద సూర్యుడు నెలవున్న కాడు బాపట్ల సూర్యుడు నా పద్మనాభుడైనా
ఆ
అంగితోటి లింగమా అవతార పురుషుడమైన మీద దగ్గర మేలే
బంగారం.
ఓ ప్రాణనాథ. అమ్మవారి కమలాంజి దేవి ఒక్క వెళ్ళనైనా సతిగా బతుస్తానేమో పత్తన్నర పతిగా బతుస్తానేమో సత్తన్నరైనా ఆలమోడు కొట్లాడద్దామున నీడన్నర ఎత్తిబండి ఏకమైతే ఎకరాని కొండలు ఎక్కవచ్చును తీరాని కొండలు దిగవచ్చునన్నారు. కాలముతోటి కరువు లేదు, భర్తతోటి పేదరికం లేదన్నారమ్మా. అమ్మవారి కమలాదేవి శమతోటి ఉత్కములు పట్టిన ఆ
ఆహా ఆహా
అరే శమ్ముతోటి ఉత్కములు పట్టిన చేతులాని వాళ్ళు పట్టిన శమ్ముతోటి ఉత్కములు పట్టిన
స్వామి రామ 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 రాఘవ రామ రామ స్వామి రామ రామ రామ.
అమ్మ అమ్మవారు కమలాంజి దేవి ఆ తల్లి కమలాంజి దేవి
రామ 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 రాఘవ రామ రామ
ఒక్కొక్క దర్వాజనమ్మ వనరుగా తల్లి దాటినాది.
రామ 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 రాఘవ రామ రామ
అమ్మ రెండుగా దర్వాజలేమో రోగుగా తల్లి దాటినాదిగా.
రామ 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 రాఘవ రామ రామ.
అమ్మ మూడోగా దర్వాజలైనా ముద్రన తల్లి దాటినాది.
అమ్మా ఐదవగా దర్వాజనేమో అందంగా తల్లి దాటినాదిగా.
రామ రామ రామ
ఐదవ దర్వాజ అందంగా దాటింది. వదనాల వాకిలి ముత్యాల పల్లెట్ల కమ్మవారు కమలాంజీ.
ఆ రామ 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 రామ
ఇక ఆ తల్లి కమలాంజి దేవి తల్లి కూడా చేరవచ్చినాది.
రామ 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 రామ
చెంపుతోటి ఉత్కములుగా చేతులాని వాళ్ళతోను
రామ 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 రామ
ఎడమకున్న నీ వాళ్ళ తల్లి కొడికల్లా తీసుతున్నది.
రాఘవ రామ రామ
అమ్మ కుడికున్న నీ వాళ్ళ దేవి ఎడమకల్లా తల్లి తీసుతున్నదా.
రామ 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 రామ
కుడుకున్న లివాలి ఎడమకి తీసినది, ఎడమకున్న లివాలి కుడికి తీసింది. ఎడుకొని ఎదుర్కొని ఎదురు విత్తి తీస్తా ఉన్నాయన.
ఆ రామ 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 రామ
అమ్మవారు కమలాంజి దేవి ఎడుకొని ఎదుర్కొన్నది.
రామ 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 రాఘవ రామ రామ.
అలలలలలలల దేవి ఈ అమ్మవారు కమలాంజి దేవి
కమలాంజి
ఏడుకొని ఎదుర్కొని ఎదురు విత్తి తీసి ఏనుగులో పడేసింది కమలాంజి దేవి. నానా నానా
బామా ఎవరంటున్నా వినా?
ఎవరా పిల్లవాడు?
ఈ పిల్లవాడా నీకు నీకు తమ్ముడవుతాడు, నాకు బావ అవుతాడు.
నాకు తమ్ముడవుతాడు, నీకు బావవుతాడు.
అవును,
ఆ పిల్లవాడి మీద ఏమో కప్పినావు
ఈ పిల్లవాడి మీద బంగారు రథాశాల కప్పిన మన చెల్లె నీ మీ ఆడవిలోనే మా చెల్లె దగ్గర పిల్లవాడిని తీసుకొచ్చిన బావని.
ఎందుకు? అయ్యో చాలు.
ఇగో చూడు బావ ఎట్లున్నా చూడు, బావ ఎట్లున్నా చూడు బావా.
ఓయమ్మో బావ మంచి చక్కదనమైన బావ దొరికింది నీకు.
ఆ సక్కదనమైన బావ మా బావ.
అయ్యయ్యో నారదా,
ఆ
ఓ అయ్యో నీ ఇంట్లో పినిగల్లని ఇక ఒంటరిగా ఇక తీసుకుపోయి గాపిల్లగా తీసుకొచ్చిన ఊరోళ్ళు ఏమనుకుంటూ వస్తున్నా?
ఏమంటారే?
మా అయ్యో ఆయన ముక్కు సక్కలు లేదు, చేయి సక్కలు లేదు, ముక్కు ఒక్క లేని ముద్దలింగము, కరా కాలు చేయని కరామండి లింగము. పిల్లగానికి మాట్లాడ నోరు మాట్లాడరాదు, కళ్ళు చూడొస్తలేదు.
అవును.
ఆ పిల్లవానికి నీ చెల్లి నీ చెల్లి ఎక్కడా, ఈ పిల్లగాడు ఎక్కడా? ఎలిగారని బంగారం అతికేసినట్టు ఉండాలి, బంగారానికి ఆ ఎలిగారం అతికేసినట్టు ఉండాలి. ఈ పిల్లగాన్ని తీసుకొచ్చిన నాన్న నీవు. ఓ ప్రాణనాథ,
భార్య అన్న మాటలు సహించలేక జాడిచ్చే తన్నిండు రాజనాథుడు.
ఆయ్ తా ఆ
జాడిచ్చే తన్నిండు రాజనాథుడు. ఇప్పుడన్న మాటలు నీ నోటికెట్లా వచ్చా? ఇప్పుడన్న మాటలు మారవలకమ్మా. ఇప్పుడన్న మాటలు మారవాలంటే కత్తి కింద కాలు కాకల కత్తల పాలు చేస్తా, ఇంత కింద కాలు కాకల కత్తల పాలు చేస్తా బాబు.
అయ్యో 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 కొట్టుక పాడుగాను. అయ్యో కొట్ట కొట్టనే కొట్ట కొట్టిందానే కొడతాడు, కొట్టిందానే
ఓయ్యా,
ఆయ్
కొడతాడు.
వాళ్ళు ఆడదాన్ని అంతా సపాట్లు కొడుతురు,
అయితే
ఆడలో కొడతాడు, సప్పట్లు కొడతాడు,
ఆడ ఆడమంది అంతా సపాట్లు కొడుతురు వాళ్ళు.
ఏమై
అంతేనా?
ఏమైంది? మా బావ మంచిగా ఉండు, చెల్లెకి దగ్గర తీసుకొచ్చిందే.
అయ్యో కొట్టుకం పాడు కానీ కొట్టిందానే కొడతాడు, కొట్టిందానే కొడతాడు. అమాస లేదు, పున్నం లేదు, పుట్టు పుట్టుకుని కొడతాడు. పులుకు పులుకుని ఏడుస్తాడు. ధైర్యం లేదు, ఎందుకు కొట్టాలి మొగోడు?
అవును,
కొడతనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు, పుక్కకు ముఖం చూసి ఏడుస్తాడు.
ఇవాళ రేపు గట్ల కొడతాను నిమ్మలం ఉంది.
అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, మరి ఒకవేళనైనా నీ సెల్లయో కళ్ళనైనా చూస్తే సూర్యుని కళ్ళు చంద్రుని కళ్ళలు ఉన్నది పిల్లవాడు వద్ద ముక్కు ముఖం లేని ముద్దాయి లింగమయ్యా. మరి నీ చెల్లెకి దగ్గర ఒకవేళనైనా ఊరు ప్రజవాళ్ళు చూసినంటే ఒకవేళ నిన్ను నచ్చవారు నన్ను నచ్చవారు వారు కానిపోని మాటలని అంటారు.
ఎందుకు బాధపడుతున్నావు నువ్వు
అయ్యో మరి ఊకుంటారా, వచ్చిన వాళ్ళు ఊకుంటారా? ఆ పిల్లవాడిని చూస్తే ఆ పిల్ల చూడవద్ద గంత సక్కదనం, పిల్లగాన్ని గీ సక్కదనం పిల్లగాన్ని తీసుకొచ్చిండని కింద ఉంచుతారు, మీద ఉంచుతారు.
బామా? మంచి పిల్లవాడిని తీసుకొని వచ్చి నా చెల్లెకిచ్చి పెళ్లి చేసిందనుకో, దాని కడుపులో ఒక మగ పిల్లగాడు మగ పిల్లలు పుట్టిరనుకో, మన పుట్టిన బిడ్డలు దానికి ఇవ్వాల్సి వస్తుంది, ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది.
అవును మరి.
కాబట్టి ఒకవేళ పిల్లవాడిని చిలకం వేయాలి కానీ ఒకవేళ పిల్లవాడు ఒకవేళ సూరమ్మతో ఒకవేళ కలిసిమెలిసి కాపురం వేయద్దు, పిల్లలు కనొద్దు.
ఆ
అందుకే ఇటువంటి పిల్లవాడిని తెచ్చిన బామా మన ఊరు ప్రజలందరినీ పిలిచేది లేదు బామా.
అయ్యో అయితమా కానీ
నాగలకొండపట్నం లోపల ఉన్న ప్రజలను ఎవరిని పిలిచేకుండా పెళ్లి చేస్తాను నిన్ను. నువ్వేం బాధపడకు, నేను ఉన్నా కానీ
అయ్యో ఇంటికి అని ఎవరు విలకుండా అని ఇంటికి సున్నమయ్యద్దా? మరి ఇంటికి సున్నమయ్యాలనాయే, మరి పందిరేయాలనాయే,
ఇంటికి సున్నం వేయడానికి సాగల్లో పిలుద్దామంటావు.
ఆ సాగలో పిలవద్దు మరి.
అయినా సాగల్లో పిలిస్తే ఏం తక్కువ ఏం తక్కువ తీసుకుంటారు ఇయ్యాలి రేపు?
అయ్యో దోరణాలు కడతారు కావాలో కావాలనా,
ఓయమ్మో ఎవరద్దు, నేనే సాగలేశం కట్టుకొని నేనే సాకలేశం కట్టుకొని సున్నమేస్తా, నేనే కాకలేశం కట్టుకొని దూరణ కడతా.
మాయ మైలపూర్ణ వస్తుంది మంగళాయన అయ్యో రాజా, అయ్యో మన ఇంటి ముందర పాపనులు ఇల్లుంది, అగో అక్కడ కోటలు ఇల్లుంది, ఈ ఇంటికి సున్నం వేపిద్దాం, ఆ ఇంటికి సున్నం వేపిద్దాం.
ఏయ్ ఏమేమ్మా నువ్వు ఇంత రమ్మంటే మొత్తము అవతలింటికి ఇవతలింటికి ఎందుకే, అవి పక్కింటికి కూడా ఎరక కాకుండా పెళ్లి చేస్తాను నేను.
ఆ పక్కింటికి ఎరక కాకుండా చేస్తానంటావు.
అవును.
అయ్యా మరి ఎవరెళ్ళ అర్థం ఆడపిల్ల నన్ను విలువదా?
ఐరన్లు ఎక్కడవే అమ్మ, ఐరన్లు లేవు ఏం లేవు, నేను నేను చూసుకుంటా కానీ.
అన్ని నువ్వే ఆడతావా?
అవును
అయ్యా రాజానికి రాజు నువ్వు, దే దేశానికి దేవుడు అంటావు, అన్ని అంటావు, అన్ని విధాలు అంటావు, మొత్తం సాకలేశం నువ్వే కడతావు, మంగళేశం నువ్వే కడతావు, మొత్తం అన్ని కట్టి సాకలేశం కట్టి సున్నం వేస్తానంటావా?
అవును అవును.
అయ్యయ్యో నా నాదా ప్రాణేశ్వర, మరి ఇళ్ళని విలువద్దంటున్నావు, వాళ్ళ విలువద్దంటున్నావు, సాకలేశం మంగళేశం కడతానంటావయ్యా. మరి పందిరని అయ్యొద్దా మరి?
పందిరెందుకే, పందిరొద్దు ఏమొద్దు బామ.
ఆ?
ఒకవేళ కనుక మేము పందిరి వేద్దాము, ఒకవేళ బాజాలు భజంత్రీలు బలమైన సున్నాయిలు పిలుద్దాం అంటున్నావా బామ? పార్వ అటువంటి కనుక కమలాంచి మన ఇంటి వెనకాల ఉన్న ఒకవేళ కనుక కాకర చెట్టు మూడు చుట్లు ఒకవేళ పూలు చుట్టి, ఆ కాకర చెట్టు ఒకవేళ చుట్టూ మూడు పూలు తిప్పి అటువంటి కనుక కాకర చెట్టు కిందనే ఒకవేళ పందిరిగా చేసి బాజలు భజంత్రీలు బలమైన సున్నాయిలు ఏమి అవసరం లేదు బామా. మన పెళ్ళైనాడు మీ అత్తగా ఒకవేళ మీ అమ్మగారు అటువంటి కాళ్ళు కడిగిన తంబాలం ఉన్నది, ఆ తంబాలం నువ్వు కొట్టవమ్మా. అటువంటి నేను బ్రాహ్మణ వేషం వేసుకొని మూడు నెలల నాడు ఒకవేళ ముక్కు పైన ఒకవేళ కనుక అటువంటి తవుడు పరమ తీసుకొని ఒకవేళ పూలు రాసి ఇంటి వెనకలకు ఇంటి పక్కలకు ఒకవేళ ఎవరికి ఎరగ కాకుండా పెళ్లి నేను రామా ఓ రామా. పెళ్లి నేను బాధపడకు బామ బామ కమలాచి కాకర చెట్టు పందిరి వేసి ఒకవేళ కాకర చెట్టు మూడు ఒకవేళ కనుక పూలు చుట్టి నువ్వు తాంబాలం కొట్టవమ్మా, నేను బ్రాహ్మణావేశం వేసుకొని చెల్లి పెళ్లి నేను చేస్తానమ్మా. రామ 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 ఇంటావు బామ బామ కమలాచి బామా నీ చేతి కింద ఉన్న దాసి వాళ్ళని పంపించి
ఓ ఆ
మీ బీరప్ప పండుగ అవుతుంది మరి అల్ల చేసుకోక మన ఎందుకు పిలిచిందో మరి.
మనం లేదు కాదు కానీ మనం బీర్లోళ్ళంగా.
అవును
మరి ఎందుకు ఆ దమ్మాయిగూడ పోలే వాళ్ళే డప్పులు కొట్టుకుందరు, వాళ్ళే వాళ్ళే చేసుకుందరు, మన ఎందుకు పిలవచ్చు?
వాళ్ళు చేసుకోరే, వాళ్ళు బీర్లోళ్ళు కాదుగా, మనం బీర్లోళ్ళంగా.
కురుమలు కాదు వాళ్ళు,
కురుమలు కానీ బీర్లలో మనం చేయాలి బీరప్పకు.
వాళ్ళకి పూలు రాయ రాదా, డోలు కొట్టరాదా, కంకరం కట్టుకోరాదా? వాళ్ళకి వాళ్ళకి ఏం పని రాదు
వాళ్ళకి పని వస్తుంది? బీర్ల పూజారి చేస్తే ముక్తి మోక్షం. వాళ్ళు రాసుకుంటే ఏం లాభమే?
అంటే వాళ్ళ చండీశ్వర గోత్రమే
మన చండీశ్వర గోత్రమే కానీ
సున్నవాన్ని వేద్దాం పా.
కాదు. వాళ్ళే చేసుకోక మరి నీ లెక్క నీ లెక్కనే వాళ్ళగట్ల మాట్లాడితే ఎట్లుంటది అయ్యా?
మళ్ళీ వాళ్ళు చేసుకుంటే మనం ఇక ఎట్లా బతావు, ఎట్లా బతావు నువ్వు?
మరి నువ్వే చేసావంటే మరి ఆ పని మాటలు ఎట్లా బతారయ్యా?
అవునే, మనం ఇంటి అనుకోళ్ళకు ఇంటి పక్క వాళ్ళకి కడతా ఎవరికి సప్పుడు కూడా రాకుండా పెళ్లి చేయాలనే.
ఆ గున్నే కన్నా చెప్పరాదు.
నా సంసారం ఏమి ఉంచుతట్లేవు, నన్ను తీసి నన్ను బాజార్లో వేస్తాడు, నన్ను నన్ను బాజార్ మీద వేస్తాట్లే నువ్వు.
పీసినేసాడు,
నీ అంత పీసాడు ఒకడు నా ఉండ ఈ పట్నం లోపల.
ఎందుకే
బాసాలకు పోదాం, బాసాలకు బాసాలకు.
మరి ఆన్ని పిలవద్దు, ఈయన్ని పిలవద్దు, మంగళోని పిలవద్దు, సాగులోని పిలవద్దు, ఆ కమ్మరోని పిలు
నేను ఉండగలనే గాలందరూ ఎందుకు
కాదు, ఆ బ్యాండ్ని పిలిపిద్దాం. టమాట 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 అప్పుడు కొడతారు మంచిగా.
బ్యాండ్ ఎందుకే? మళ్ళీ బ్యాండ్ కొడుతుంటే ఏమైతుందంటే ఊరు లోపల ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు, నారదుడు నారదుని చెల్లె పెళ్ళి అయిందని ఊరు అందరూ కలిసి వస్తారు.
వాళ్ళందరూ వింటారు,
నా పేరు చెప్తే ముందే ఈ దమ్మాయిగూడెం, ఈసీఎల్, కూషాయిగూడెం, ఇక్కడ బాలాజీ నగర్, బీజార్ నగర్ అందరూ కదిలి వస్తారు నా పేరు చెప్తే.
కాదు బీర
మరి ఎవరు పడతారు?
అందరు కలిసి పెట్టగాళ్ళు చూడాలి.
వచ్చి ఏం చేస్తారు? వచ్చి ఏం చేస్తారు? నా బావని చూస్తారు, చెల్లెని చూస్తారు.
ఉండదు ఈడ.
అవును
చెల్లె ఏమంటది?
వచ్చి బా భావం శల్యం చూసి కింద చూస్తాడు, మీద చూస్తాడు.
బావని చెల్ల ఆ కింద ఉంచేటోళ్ళు మీద ఉంచుతారు.
అవును.
అందుకే ఇంటి ముందరలోకి ఇంటి వెనకాలకి ఎరక కాకుండా చేద్దామే పెళ్ళి.
ఆవ పువ్వు ఆవు పువ్వు ఒకటైన ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళ కెరుకుంటది, మొగలి పువ్వు మొగలి పువ్వు ఒకటైన మగవాళ్ళ మర్మం మగవాళ్ళ కెరుకుంటది. రాజ్యానికి రాజు అయ్యా, దేశానికి దేవుడు అయ్యా. ఒకవేళ నలుగురు మెచ్చంగా పెళ్లి చేయమంటే నలుగురు చూడకుండా పెళ్లి చేసానంటావు రాజా నారద.
నేనున్నా కదా, నేనున్నా కదా, నువ్వు ఎందుకు ఇబ్బంది పడతావు? నేనున్నా, నువ్వేం ఇబ్బంది పడకు, నేను చేస్తా పెళ్లి, నేను చేస్తా.
ఓయమ్మో, ఏ ముహూర్తానికి ఏం
నా చెల్లెది అంగరంగ వైభవంగా చేస్తా. నా చెల్లె పెళ్లి చేస్తా, నేనే చేస్తా.
చేస్తావా?